నమస్తే, Commonman9TV వార్తలకు స్వాగతం. విజయవాడ వన్ టౌన్ కోమల విలాస్ సెంటర్లో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి చేతుల మీదుగా బుధవారం లక్కీ రెస్టారెంట్ ఘనంగా ప్రారంభమైనది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెస్టారెంట్ యజమానులు షేక్ కాజా, రాళ్లపల్లి లక్ష్మిలు మాట్లాడుతూ, మా రెస్టారెంట్లో కిచిడి, పాయ, veg, non veg meals, chicken, mutton dum బిర్యానీలు ఇతర ఫైవ్ స్టార్ హోటల్లో ఏ రుచి ఉంటుందో అదే రుచికి మా రెస్టారెంట్ ఇస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పలు పార్టీ ప్రతినిధులు, లక్కీ రెస్టారెంట్ సిబ్బంది, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఏదైతే కోమలా విలాస్ హోటల్ ఉందో ఆ హోటల్ ని ఈ రోజు లక్కీ రెస్టారెంట్ గా నూతనంగా ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మన ఖాజా గారు అలాగే మన రాంపిల్ల లక్ష్మి గారు వీళ్ళు ఈ హోటల్ తీసుకొని ఏదైతే మన కోమలా విలాస్ ఉందో దాన్ని లక్కీ రెస్టారెంట్ గా ఈ రోజు నూతనంగా ఓపెన్ చేయటం జరిగింది. దీనికి మన కార్పొరేటర్లు అలాగే ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ ఈ రోజు రావటం జరిగింది. కాజా గారికి గాని అలాగే లక్ష్మి గారికి గాని చక్కని వ్యాపారం జరిగి ఆ అల్లా ఆశీస్సులు అలాగే అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి దినదిన ప్రవర్ధమానంగా వీళ్ళు వెలగాలని, అలాగే వీళ్ళ రెస్టారెంట్ చక్కని పదార్థాలతోటి ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క కస్టమర్లకి నాణ్యమైన ఫుడ్ అందించాలని, చక్కని ఫుడ్ అందించాలని కోరుకుంటూ వీళ్ళకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ రెస్టారెంట్ అని దీన్ని కొత్తగా ప్రారంభించామండి. ఇప్పుడు ఇది క్వాలిటీ మాత్రం బాగా ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాము. పొద్దున్నే 4ంటి కాడ నుంచి కిచిడి, పాయ, పరోటా, చికెన్, 6ంటి కాడ నుంచి టిఫిన్స్ అన్ని, మళ్ళీ 12ంటి కాడ నుంచి mutton biryani, chicken biryani, kushka, grill chicken, shawarma, butter naan, phulka, ఇలాగ మొత్తం ఏది అనేది కూడా కస్టమర్ కి అందుబాటులో ఉండేటట్టు అందుబాటులో రేట్లో ఇక్కడ ఈ ఏరియాని బట్టి రేట్లు కూడా తక్కువే పెట్టి క్వాలిటీ ఎక్కువ ఇచ్చి చేస్తున్నాం. ప్రజలందరూ మా దగ్గరికి వచ్చి ఒకసారి టేస్ట్ చూస్తే రెండోసారి వదలరు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం ఇరానీ చాయ్ విజయవాడలో ఎక్కడా లేదు, అది మేము పెట్టాం వన్ టౌన్ లో. మా టీ తాగితే మళ్ళీ రెండోసారి, రెండోసారి కూడా కదా, అదే రోజు మళ్ళీ రెండో టీ అప్పటికప్పుడే తాగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి అందరూ ప్రజలు వచ్చి టేస్ట్ చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
మేడం గారు.
ఈ రోజు మరి కోమల విలాస్ సెంటర్ లోని కోమల విలాస్ హోటల్ ని మేము లక్కీ రెస్టారెంట్ గా ప్రారంభిస్తున్నాము. దేవుని ఆశీస్సులతో పాటు ప్రజలందరి ఆశీస్సులు కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఏ విధంగా అయితే ఆహారం కావాలని అనుకుంటున్నారో అదే విధంగా మేము ఇవ్వటానికి మేము చాలా ప్రయత్నిస్తున్నాము. ఒకసారి మీ అందరూ కూడా మా హోటల్ ని దర్శించాలని, మీ ఆశీస్సులు మాకు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. నియోజకవర్గ ప్రజలందరికీ, విజయవాడ ప్రజలందరికీ, మా రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి, నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరి ఆశీస్సులతో మేము ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలోని కోమల విలాస్ లో లక్కీ రెస్టారెంట్ అని ప్రారంభించామండి. అందరికీ ప్రజలకి అందుబాటులో ఉండే ధరలు. ఉదయం 4ంటి కాడి నుంచే మొదలవుతుందండి. ఉదయం కిచిడి, పరోటా, పాయ. 6ంటి కాడి నుంచి టిఫిన్ సెక్షన్, మళ్ళీ 12ంటి కాడి నుంచి బిర్యానీ సెక్షన్ ఉంటుంది. మటన్ దమ్ బిర్యానీ, చికెన్ అవన్నీ కూడా ప్రజలకి అందుబాటు ధరల్లోనే మేము అందించడం జరుగుతుందండి. మళ్ళీ సాయంత్రం 4ంటి కాడి నుంచి grill chicken, shawarma, fast foods తో మళ్ళీ సాయంత్రం టిఫిన్స్, బిర్యానీ అన్ని కూడా ప్రజలకి అందుబాటు ధరల్లోనే మేము ఇక్కడ అందించడం జరుగుతుంది. ప్రత్యేకమైన క్వాలిటీతో ఇవ్వడం జరుగుతుంది. అందరూ విజయవాడ ప్రజలందరూ కూడా ఒకసారి మా రెస్టారెంట్ ని వచ్చి దర్శించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. మీ ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని, మీ కోఆపరేషన్, మీ సపోర్ట్ మాకు ఎల్లవేళలా ఉండాలని హృదయపూర్వకంగా అడుగుతున్నాం. ఈ లక్కీ రెస్టారెంట్ ఓపెనింగ్ కి అనేకమైన అతిరథ మహారథులు వచ్చారు. నగర మేయర్ గారు ఈ లక్కీ రెస్టారెంట్ ని ఓపెన్ చేశారు. అలాగే ప్రజలందరూ కూడా ఒకసారి మమ్మల్ని దీవించాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాము.